ప్రశాంతంగా నీటి సంఘం ఎన్నికలు. తడ మండలంలో సీఐ ఎస్ఐ ఆధ్వర్యంలో రెండు మండలాల్లో ఆయకట్టు ఎన్నికలు ప్రశాంతంగా జరిగాయని సూళ్లూరుపేట సీఐ తడ ఎస్ఐ కొండప్పనాయుడు తెలిపారు. ఈ రెండు మండలాల్లో ఎటువంటి సమస్యలు లేకుండా ఎన్నికలు జరిగాయని తెలిపారు.
తడ మండలంలో వాటర్ యూజర్స్ అసోసియేషన్ ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. సూళ్ళూరుపేటలో వచ్చి ఇరవై కేంద్రాలు, అదేవిధంగా తడ మండలంలో వచ్చి పదహారు కేంద్రాల్లో ప్రస్తుతానికి దాదాపు ముప్పై వాటర్ యూజర్ అసోసియేషన్స్ ఎలక్షన్స్ అన్నీ కూడా ఏకగ్రీవంగా జరిగినాయి. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు లే జరగలేదు. అదేవిధంగా దీనికి సంబంధించి కూడా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక చివరి అంకంలో ఉన్నాయి ఒక ఐదారు వాటర్ యూజర్ అసోసియేషన్స్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు కొండూరులో ఉన్నాము. ఇది అయిపోతే ఇక్కడ ఈ తడమండలంలో చివరిదైనటువంటి పదహారోది ఇది ఇది కూడా అయిపోతే కూడా మొత్తం పూర్తయినట్టు తడమండలంలో. అదేవిధంగా సూళ్ళూరుపేటలో కూడా ఒక నాలుగు జరుగుతూ ఉన్నాయి. అన్ని అన్నిటి దగ్గర కూడా ప్రశాంతంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఈ ఎలక్షన్స్ అన్నీ కూడా ఏకగ్రీవంగా ఎన్నిక జరుగుతుంది. సహకరి.